నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వృద్ధాప్యాన్ని సంతోషంగా గడపటం ఎలా అనే అంశంపై మనందరికీ ఉపయోగపడే కొన్ని విలువైన విషయాలను పంచుకోబోతున్నాను. మన జీవితంలోని ప్రతి దశను ఆనందంగా స్వీకరించడం ఒక కళ. ఆ కళ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. వృద్ధాప్యంలో ప్రశాంతమైన జీవితానికి అత్యంత ముఖ్యమైనవి ఏవి అని మీరు భావిస్తున్నారు? ఆరోగ్యమా? డబ్బా? ఆత్మీయుల తోడా? లేదా ఆధ్యాత్మిక చింతన? లేదా ఇవన్నీ ఉంటేనే మనం సంతోషంగా ఉండగలము అనుకుంటున్నారా? ముందుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. వృద్ధాప్యం జీవితానికి ముగింపు కాదు, అదొక కొత్త అధ్యాయానికి నాంది. కానీ ఆ ప్రయాణాన్ని ఆనందంగా, ఆరోగ్యంగా మరియు ప్రశాంతంగా ఎలా సాగించాలి? చాలామంది వృద్ధాప్యాన్ని ఒక శాపంగా భావిస్తారు. జీవితం ఒక పుస్తకం లాంటిది అనుకుంటే అందులో బాల్యం, యవ్వనం ఇలా ఎన్నో అధ్యాయాలుంటాయి. అన్నింటికన్నా చివరిది ఎంతో అనుభవాన్ని రంగరించుకున్నది వృద్ధాప్యం అనే అధ్యాయం. చాలామంది ఈ దశ రాగానే జీవితం అయిపోయిందని, ఇక తమతో ఏమీ కాదని నిరాశపడిపోతారు. కానీ నిజానికి వృద్ధాప్యం అనేది ఒక ముగింపు కాదు, అదొక కొత్త ఆరంభం. బాధ్యతలన్నీ తీర్చుకుని మన కోసం మనం జీవించగలిగే ఒక అద్భుతమైన అవకాశం. మరి ఆ అవకాశాన్ని సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఎలా మలుచుకోవాలి? మనం మాట్లాడుకోవలసిన మొట్టమొదటి అతి ముఖ్యమైన సూత్రం ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. ఈ వయసులో అది అక్షరాలా నిజం. కోట్లు సంపాదించినా కంటి నిండా నిద్ర, కడుపు నిండా ఆకలి లేకపోతే అన్నీ వ్యర్థమే. శరీర ఆరోగ్యం కోసం మనం పెద్ద పెద్ద వ్యాయామాలు చేయనక్కర్లేదు. రోజు ఒక అరగంట నడక, చిన్న చిన్న చేతులు కాళ్ళు కదిపే వ్యాయామాలు చాలు. శరీరం ఒక యంత్రం లాంటిది. దాన్ని కదిలిస్తూ ఉంటేనే అది చక్కగా పనిచేస్తుంది. ఆహారం తినే విషయంలో కాస్త శ్రద్ధ పెట్టాలి. తేలికగా జీర్ణమయ్యే ఆహారం, ఆకుకూరలు, పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. మన వయసుకు తగినట్లుగా వైద్యుల సలహాతో ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. శరీరంతో పాటు మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అనవసరమైన ఆందోళనలు, గడిచిపోయిన విషయాల గురించి బాధపడటం మానేయాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నించాలి. యవ్వనంలో ఉన్నప్పుడు మన వృద్ధాప్యం కోసం ఎంతో కొంత పొదుపు చేసుకోవాలి. ప్రభుత్వం ఇచ్చే పింఛన్లు, మనకున్న ఆస్తుల నుండి వచ్చే అద్దెలు, ఇలా ఏదో ఒక ఆదాయ వనరు ఉండేలా చూసుకోవాలి. ఇది మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది, మన మాటకు విలువనిస్తుంది. చేతిలో డబ్బు లేకపోవటం కన్నా చెయ్యి చాచాల్సిన పరిస్థితి రావటం చాలా బాధాకరం. కాబట్టి మన అవసరాలకు సరిపడా ఆర్థిక భరోసాని ఏర్పాటు చేసుకోవాలి.
ఇక మూడవ సూత్రం బంధాలు, స్నేహాలు, ఒంటరితనాన్ని జయించటం. కుటుంబంతో కనెక్ట్ అవ్వండి. రోజు పిల్లలతో, మనవాళ్లతో కాసేపు ఫోన్లో మాట్లాడండి. టెక్నాలజీ పెరిగింది కదా, వీడియో కాల్ చేసి వారిని చూస్తూ మాట్లాడండి. వారి సంతోషంలో పాలు పంచుకోండి, కానీ సలహాలు ఇవ్వబోకండి. వారిని అర్థం చేసుకోండి. పాత స్నేహితులను కలవండి. మన వయసు వారితో, మన పాత స్నేహితులతో మాట్లాడటం వలన మనసు తేలిక పడుతుంది. పాత జ్ఞాపకాలను నెమరు వేసుకోవటం ఒక గొప్ప అనుభూతినిస్తుంది. దగ్గరలో ఉన్న పార్కులకు, దేవాలయాలకు వెళ్తే మనలాంటి వాళ్ళు ఎంతోమంది పరిచయం అవుతారు. తీరిక దొరికితే పిచ్చి ఆలోచనలు వస్తాయి అంటారు. అందుకే మన మెదడుకు ఏదో ఒక పని చెప్తూ ఉండాలి. మనకంటూ ఒక వ్యాపకాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అది ఏదైనా కావచ్చు. చిన్న పెరటి తోట పెట్టుకుని మొక్కలు పెంచడం కావచ్చు. మన జీవిత భాగస్వామితో కలిసి ఇంటి పనులు, వంట పని చేసుకోవటం కావచ్చు.
La la la. Mm, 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 mm.
సంగీతం వినటం లేదా పాడటం, మన అనుభవాలను, కథలను మనవాళ్లకు చెప్పటం, ఇంతకాలం నేర్చుకోవాలనుకుని కుదరని ఏదైనా కొత్త విద్యను, ఉదాహరణకు స్మార్ట్ ఫోన్ వాడటం వంటివి నేర్చుకోవటం. ఒక వ్యాపకం మనకు సమయాన్ని తెలియకుండా చేయటమే కాకుండా మనం ఇంకా దేనికో ఒకదానికి ఉపయోగపడుతున్నామనే సంతృప్తిని ఇస్తుంది. ముఖ్యంగా సానుకూల దృక్పథం ఏర్పరచుకోండి. పరిస్థితులను స్వీకరించడం అలవాటు చేసుకోండి. మన సంతోషాన్ని నిర్ణయించేది పరిస్థితులు కాదు, మన దృక్పథం మాత్రమే. వయసు పెరిగే కొద్దీ శరీరంలో మార్పులు రావటం సహజం. జుట్టు నెరిసిపోతుంది, శక్తి తగ్గుతుంది. వాటిని చూసి బాధపడకుండా స్వీకరించండి. క్షమించటం నేర్చుకోండి. గడచిపోయిన జీవితంలో ఎవరి మీదనైనా కోపాలు, పగలు ఉంటే వాటిని వదిలేయండి. క్షమించటం వలన ఎదుటి వారికన్నా మనకే ఎక్కువ ప్రశాంతత లభిస్తుంది. కృతజ్ఞతతో ఉండండి. మనకు దేవుడిచ్చిన ఈ జీవితానికి, మన చుట్టూ ఉన్న బంధాలకు ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పుకోండి. మన దగ్గర లేని వాటి గురించి ఆలోచించడం కన్నా ఉన్న వాటిని చూసి సంతోషించడం నేర్చుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయాన్ని చూడటం, ఒక మంచి కాఫీ తాగటం, మనవాళ్ళు చెప్పే కబుర్లు వినటం, ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతుక్కోండి. గుర్తుంచుకోండి, వృద్ధాప్యం అంటే దీపం ఆరిపోవటం కాదు, తెల్లవారుతోందని ఆ దీపాన్ని పక్కన పెట్టడం మాత్రమే. జీవితంలో సంపాదించిన అనుభవం అనే వెలుగుతో మన చుట్టూ ఉన్న వారికి దారి చూపించాల్సిన సమయం ఇది. జీవితంలోని ఈ రెండో ఇన్నింగ్స్ను ఫిర్యాదులతో కాకుండా ప్రశాంతతతో సంతోషంగా గడుపుదాము. మనల్ని మనం ప్రేమించుకుందాము, మన జీవితాన్ని గౌరవించుకుందాం. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే, కానీ కొంతమందైనా వృద్ధాప్యాన్ని గురించి బాధపడకుండా పాజిటివ్గా ఆలోచిస్తారు అనే ఉద్దేశంతో నేను సేకరించిన కొన్ని విషయాలను మీతో మాట్లాడటం జరిగింది.
దురదృష్టవశాత్తు జీవిత భాగస్వామిని కోల్పోతే రెండవ వారు ఎలా సర్దుకుని బ్రతకాలి, ఎలా ముందుకు వెళ్ళాలి జీవితంలో అనే విషయాలను గురించి తర్వాత వీడియోలో విందామండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.